కాకినాడ జిల్లా సామర్లకోట తెలుగుదేశం పార్టీ టౌన్ కమిటీలు, మండల కమిటీలు, క్లస్టర్స్ వార్డ్ కమిటీ, బూత్ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం పెద్దాపురం ఎమ్మెల్యే నిమ్మకాయల చినరాజప్ప ఆధ్వర్యంలో ఘనంగా జరిగింది. టీడీపీ మండల నూతన అధ్యక్షునిగా పి వేమవరం గ్రామానికి చెందిన ముసిరెడ్డి శ్రీరాములు ప్రమాణ స్వీకారం చేసి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా శ్రీరాములు మాట్లాడుతూ మండల అధ్యక్షునిగా తనకు అవకాశం కల్పించిన ఎమ్మెల్యే చినరాజప్పకి, సీనియర్ నాయకులకు కృతజ్ఞతలు తెలిపారు. తనకు అప్పగించిన బాధ్యతను సక్రమంగా వినియోగించుకుని టీడీపీ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు. టీడీపీ మండల అధ్యక్షునిగా ప్రమాణ స్వీకారం చేసి స్వగ్రామం పి వేమవరం విచ్చేసిన శ్రీరాములకు కార్యకర్తలు, అభిమానులు, గ్రామస్తులు పూలమాలలు, దుస్సాలువాలతో ఘనంగా స్వాగతం పలికారు.
నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దక్షతలతో అంకిత భావంతో తెలుగుదేశం ప్రతిష్టను ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నా వంతు కర్తవ్యాన్ని విధులను బాధ్యతాయుతంగా నిర్వ